హైదరాబాద్ నల్లకుంట విద్యానగర్లో వింత ఘటన. ఆర్టీసీ బస్సు డ్రైవర్పై పాము విసిరిన మహిళ. నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో విద్యానగర్ వద్ద మద్యం మత్తులో ఆర్టీసీ బస్సు ఆపే ప్రయత్నం చేసిన మహిళ. బస్సు ఆపకుండా వెళ్లిపోయిన డ్రైవర్. ఆగ్రహంతో బస్సుపై బీర్ బాటిల్తో దాడి చేసిన మహిళ. దీంతో బస్సు వెనుక భాగంలోని అద్దం ధ్వంసం. దీంతో బస్సు ఆపి మహిళను పట్టుకునే ప్రయత్నం చేసిన డ్రైవర్. ఆగ్రహంతో బస్సు డ్రైవర్పై తన వద్ద ఉన్న పామును విసిరిన మహిళ. భయంతో ఖంగుతిని అక్కడి నుండి పారిపోయిన డ్రైవర్. ఆర్టీసీ డ్రైవర్ ఫిర్యాదు మేరకు మహిళను అదుపులోకి తీసుకున్న నల్లకుంట పోలీసులు. డిఎస్ఎన్ఆర్ డిపోకు చెందిన బస్సు.
పాము అయితే ఎంత పెద్దగా ఉందక్క పాము. మా బాబు కూడా చూసుకుంటాడు. నన్ను చూసుకుంటా మూడు సార్లు చూసుకుంటూ పోయిండు తెలుసా? నాకు రేపు ఏమైనా అయితే మంచిగా చెడు అయితే ఈ మధ్య పోతే నాకు వేరే పాము వస్తుంది. దాని పేరు
అవునా?